కళాకారులకు కేరాఫ్ అడ్రస్ అయిన భద్రాద్రి జిల్లా నుండి మరో యువ కెరటం టేకులపల్లి మండలం తడికలపూడి గ్రామానికి చెందిన శివరాఖీ సినీ రంగంలో సత్తా చాటుతున్నారు. తాజాగా ఆయన నటించిన భళారే సిత్రం మరికొన్ని రోజుల్లో థియేటర్లలో అలరించనున్న నేపథ్యంలో ఈ సినిమాను ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు ఆదరించాలని సామాజికవేత్త మాజీ సర్పంచ్ మాలోత్ రాజేందర్ నాయక్ కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు రాజేందర్ నాయక్. మాది భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్. అదేవిధంగా మన భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ నుంచి, అదే ఇల్లందు ఏరియా, మన ఏరియా నుంచి మా మిత్రులు శివరాఖీ అని సినీ ఫీల్డ్లో రాబోతున్నారు. వారికి మనం అందరం ఆశీస్సులు ఇచ్చి ఆ సినిమాని సక్సెస్ చేయాలని మీ అందరినీ ప్రాధేయపడుతున్నాను. అలాగే శివ గారిని కూడా మంచి స్థాయికి ఎదిగి మన భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ని పేరు ప్రతిష్ట వచ్చేటట్టు చూడాలని ఆశిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శివరాఖీ. నేను యాక్టింగ్ ఫీల్డ్లో ఉన్నాను. నేను సెప్టెంబర్లో మీ ముందుకి భళారే సిత్రం అనే మూవీతో మీ ముందుకు వస్తున్నాను. మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమాని మేము చాలామంది అంటే క్రౌడ్ ఫండింగ్ ద్వారా కానీ అలా చిన్న చిన్న క్రౌడ్ ఫండింగ్ పెట్టి మేము చాలా కష్టపడి మేము చేసాము. అంటే థియేటర్లో ఇది నా మొదటి సినిమా. మీరందరూ వచ్చి ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అలాగే మన ఏరియాలో టేకులపల్లి కానీ, ఇల్లందు కానీ, కొత్తగూడెం డిస్టిక్ కానీ, అలాగే మన రాజేందర్ నాయక్ సర్పంచ్ గారి ద్వారా కూడా మీరందరూ వచ్చి సినిమా చూసి మంచి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఇది నా మొదటి సినిమా. దీనికన్నా ముందు మనము వెబ్ సిరీస్లు కానీ, షార్ట్ ఫిల్మ్స్ కానీ ఇవన్నీ చేశాను. కానీ ఈ సినిమాతోనే నా లైఫ్ స్టైల్ కానీ, నా మూవీ ఫీల్డ్లో కానీ ఎంట్రీ ఇవ్వాలని, మంచి సక్సెస్తో ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే నా ఇన్స్టా ఐడి కూడా యాక్టర్ శివరాకే ఉంటుంది. అప్డేట్స్ మీకు అందరికీ 6th నుంచి ఇస్తున్నాను. Thank you so much. మీరందరు బ్లెస్సింగ్స్ అండ్ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.